ప్రజా భద్రతను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ రెండు వేల పదమూడు ప్రకారం ప్రజల రాకపోకలు చేపట్టే ప్రతి చోట R T C bus stand, railway station, hospitals, hotels, వ్యాపార సముదాయాలు, మాల్స్, ధార్మిక సంస్థలు, దేవాలయాలు, మసీదులు, చర్చిలు తదితర వాటిలో సీసీ కెమెరాలను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని, లేని పక్షంలో చట్ట ప్రకారం జరిమానా విధించడం ఉంటుందని నంద్యాల ట్రాఫిక్ సీఐ మరియు police control room incharge Sheikh Ismail పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ రెండు వేల పదమూడు ప్రకారం ప్రతి వంద మందికి పైగా ప్రజలు వచ్చి వెళ్తున్న ప్రతి చోట తప్పనిసరిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. సీసీ కెమెరా ఫుటేజీని స్థానిక పోలీస్ స్టేషన్లో రికార్డులను అందజేయాలన్నారు. ఈ విధంగా చేయని వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం ఉంటుందని తెలిపారు. ఇందులో ధార్మిక సంస్థలకు జరిమానాలో మినహాయింపు ఉంటుందని అన్నారు. సీసీ కెమెరాలు ఉండడం వల్ల నిఘా ఉంటుందని, ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకోవాలని కోరారు. రెండుసార్లు జరిమానా విధించినా ఖాతరు చేయని వారి సంస్థలను సీజ్ చేసే అవకాశం ఉందని హెచ్చరించారు.
మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ రెండు వేల పదమూడు ప్రకారంగా సీసీ కెమెరాలు ఈ అంటే సంస్థలు ఆర్టీసీ బస్సు బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, మాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఒక వంద మంది ఆ సంస్థను సందర్శిస్తున్నారు అని అంటే కంపల్సరీగా వాళ్ళు పబ్లిక్ భద్రతా చర్యలు తీసుకోవాలి. మరి సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు దాన్ని మళ్ళీ పనిచేస్తున్న లేదా దాన్ని ఎన్షూర్ చేసుకోవాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆ రిపోర్ట్ని స్థానిక పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయాలి. జ్యూరిడిక్షన్ ఉన్న సిఐ గారు ప్రతి సర్ప్రైజ్ చెక్ చేసి అది పనిచేస్తున్నా లేదా అని చెప్పి చెక్ చేసే అధికారం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ సేఫ్టీ కోసము దయచేసి మాల్స్, హాస్పిటల్స్ మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ అన్ని సంస్థలు ఎక్కడైతే బిజీ లొకాలిటీ ఉందో వాళ్ళు కంపల్సరీగా ఈ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది సీసీ కెమెరాలు అనేది మనకు నిరంతరం పనిచేస్తుంది కాబట్టి నిఘా కూడా ఉంటుంది, మీ సేఫ్టీ ఉంటుంది. మరి ఏమైనా జరిగితే కూడా మీ ఏమైనా ఏమైనా ఏమన్నా కానీ ప్రతిదీ రికార్డ్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా రికార్డ్ చేసుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము. ఈ జ్యూరిడిక్షన్ ఇన్స్పెక్టర్లు ఖచ్చితంగా ఈ నాలుగైదు రోజుల్లో ఈ వారంలో ప్రతి ఎక్కడైతే సీసీ కెమెరాలు లేవో వారికి నోటీస్ ఇస్తున్నాము. పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంగా ఫిఫ్టీన్ డేస్ లోపల వాళ్ళు మేము ఇచ్చిన నోటీస్కు కంపల్సరీగా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ప్లస్ సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. అలా అమర్చుకోకుంటే డిఎస్పీ గారు మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తే డిఎస్పీ గారు వారికి ఫైన్ వేసే అధికారం ఉంది. సెకండ్ టైం కూడా వారు మేము ఇచ్చిన నోటీసుకి కంప్లై చేయకపోతే మరి ఇంకా ఎన్హాన్స్ చేసి ఫైన్ వేసే అధికారం ఉంది. ఒకవేళ ఫైన్ వేసినా కానీ రెండుసార్లు ఫైన్ వేసినా మా మా నోటీసుని ఖాతరు చేయలేదంటే లైసెన్సింగ్ అథారిటీ ఏదైతే ఉందో దాన్ని చేసి డిఎస్పీ గారు దాన్ని ప- పర్మనెంట్గా సీజ్ చేసే అధికారం ఉంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది అంటే, వ్యాపార సంస్థలు, మాల్స్, హాస్పిటల్స్, పబ్లిక్ ఎక్కడైతే గ్యాదరింగ్ ఉంటుందో, ఈవెన్ టెంపుల్స్, ఆ, ధార్మిక సంస్థలు, చర్చెస్, టెంపుల్స్, మసీదులు, సో వీళ్ళకి నోటీస్ ఇ- ఇ- మినహాయింపు ఉంది. కానీ ఆ వా మేనేజ్మెంట్ కమిటీలు కూడా ఖచ్చితంగా ఈ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము. సీసీ కెమెరాలు మంచి క్వాలిటీని పెట్టుకోండి. ఏదో తక్కువ రేటుకి వస్తాయని చెప్పి అలా రా- రా- కాకుండా, మరి ఫుటేజ్ కూడా వన్ మంత్ ఫుటేజ్ వచ్చే లాగా మీరు పెట్టుకోవాలి. దాన్ని మేము ఎప్పుడన్నా పోలీస్ ఆఫీసర్స్ అడిగినారంటే, మీరు one month footage, six months one month footage ఇస్తట్టు ఉండాలి. ఎవ్రీ మంత్, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో, జ్యుడిషియల్ పోలీస్ స్టేషన్లో దాని రిటర్న్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇది Public Safety Act, A P Public Safety Act రెండు వేల పదమూడు ప్రకారంగా ఆ, పబ్లిక్ని మేము చేసే విజ్ఞప్తి.